హలో, నమస్కారం అండి Pastor గారు.
నమస్కారం అండి. ఎవరు?
ఇది యూట్యూబ్లో ఒక సాక్ష్యం విన్న మీరు చెప్పారు కదా సార్, ఆవిడ బతికే ఉన్నారా సార్ ఇప్పుడు? అదే ఒక ఆవిడ ముక్కలు ముక్కలుగా నరికినా కానీ ఇంకా బతికే ఉన్నారు కదా.
Pastor గారా?
Pastor అమ్మనా ఆవిడ?
అవును.
ఓకే, ఎక్కడ సార్? విజయవాడలో?
ఆవిడది వచ్చేసి మంగళగిరి అండి.
ఆహా, ఆవిడ నెంబర్ ఏమన్నా ఉందా సార్?
ఆవిడది అది పని చేయట్లేదు, చాలా మంది ఫోన్ చేస్తున్నారని వేరే నెంబర్ మారుస్తున్నానని చెప్పేసి అన్నారు.
ఎందుకు సార్?
పదే బాగా మొదలు మొదలు వాళ్ళు ఫోన్ చేస్తున్నారంట.
ఆహా, మతోన్మాదులు ఫోన్ చేస్తున్నారా? ఓకే, మతోన్మాదులే చచ్చిపోతారు కదా సార్ ఆవిడకి ఫోన్ చేస్తే.
చచ్చిపోతారు, ఎందుకు లేని ఆవిడకి ఎవరికి ఇబ్బంది లేకుండా.
ఆహా, ఇప్పుడు ఆల్రెడీ మతోన్మాదులు ఆమె తిడితే ఆటోమేటిక్గా చనిపోయారు. అంత శక్తి గల దేవుడు మహిమగల నామమున మనకేమవుతుంది సార్? ఏం కాదు కదా.
అదేనండి. అవును.
లేదంటే మరి మీరు ఇస్తే మళ్ళీ మీ మీదకి వస్తుంది సార్, మీరు ఏదో అబద్ధాలు చెప్పినట్టు అవుతుంది కదా.
ఏంటది?
మీరు అబద్ధం చెప్పి అబద్ధం సాక్ష్యం చెప్పినట్టు అవుతుంది కదండి.
దేనికి?
ఆవిడ నెంబర్ లేదు మార్చారు అంటే మీ నామ అంటే మీకున్న క్రెడిబిలిటీ పోతుంది కదా సార్.
ఇప్పటికి నేను చాలా మందికి ఇచ్చాను బ్రదర్, చాలా మందికి ఇచ్చాను. నాకు అందులో చూసిన వాళ్ళు ఇంచుమించు ఒక 1000 మంది పైనే తీసుకున్నారు నెంబర్. అయితే ఆమెను చాలా హింస అట్లే మీరు ఫోన్ అడ్ చేసి అడిగారు, అట్లాగే అడిగితే ఇప్పటికి ఒక 20 మంది దాకా అడిగితే ఇవ్వలేదు ఇక.
ఆహా,
ఎందుకు లేని
అదే చాలా గొప్ప సాక్ష్యం చెప్పింది, మనం విందాం. అంతగానం నరికిన వాళ్ళ సాక్ష్యం మనం ఇంకా వేరే వాళ్ళ డైరెక్ట్ ఆ ఫేస్ చూసి చూపిస్తే బెటర్ కదా సార్.
మీకు విషయం చెప్పిన, ఆవిడ కొద్ది రోజుల్లో మా దగ్గరికి పిలిపిస్తున్నాను నేను.
అవునా?
ఆవిడ సాక్ష్యాన్నే నా యూట్యూబ్ లో పెడతాను.
ఇది రిబ్కా అనే ఆవిడ ఉంది, ఆవిడేనా సార్? రిబ్కా అనే ఒక ఆవిడ ఉంది.
కాదు కాదండి, కాదు, ఈవిడ ఏజ్ పర్సన్ ఇంచుమించు 68.
ఆహా, ఓకే. ఏం పేరు? ఆమె పేరు
సునీత అండి.
సునీత గారా? Okay okay. చాలా అద్భుతాలు చేశారు సార్ మీరు నిజంగా. మన దేవుడు నామం తప్ప ఎక్కడ ఇలాంటి అద్భుతాలు జరగవు సార్.
జరగలేదు, జరిగాయి ఒకప్పుడు, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు జరుగుతాయి
ఇప్పుడు అదే యేసు నామంలో జరుగుతాయి అదే సార్, అదే అదే మన నిజంగా సార్.
అంతే.
మరి నేను వచ్చి ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను గొడ్డలతో నరుకుతాను, నువ్వు చేపిస్తావా సార్ ఇలాంటివన్నీ?
బ్రదరు,
నేను మీ ఇంటికి వచ్చి నిన్ను గొడ్డలతో నరుకుతాను, యేసు నామం తలుస్తా ఉండు, నేను వచ్చి నరుకుతా ఉంటాను నిన్ను.
కానీ ఒక విషయం చెప్పనా, నా మాట కూడా వినండి, మీరు ఇలా చెప్పారు కదా.
ఆగండి, ఆగండి, ఆగండి. నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి.
ఆ బ్రదర్ నా మాట కూడా నువ్వు చెప్పావు కదా, నన్ను కూడా చెప్పనివ్వు. అయితే మనం కొద్దిగా బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ టైప్ అండి, తిరిగి నరుకుతా నేను.
ఎవరిని?
నేను నరుకుతా తిరిగి. నేను బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ టైపు నిన్నే నరుకుతా, మామూలుగా నా ఇంటి మొత్తాన్ని కూడా నరుకుతా.
ఎవరిని? నన్ను నరుకుతా, నన్ను నరుకుతావా? నన్ను అలా ఇలా అవుతుంది సార్, నేను బాప్తిసం తీసుకోలేను, నేను పక్షపాతిని.
లేదు ఆహా, వాళ్ళు వేరు మేము వేరండి, ఆవిడ వేరు నేను వేరండి, ఆవిడ వేరు నేను వేరండి, ఆవిడ వేరు నేను వేరండి.
వినండి, మీరు పర్మిషన్ ఇస్తేనే సార్. కాదండి, మీరు పర్మిషన్ కాదండి, నేను మీరు వినండి వినండి, మీరు నేను నరకడం అంటే ఏం సబ్బెట్టు ఏం నరకనండి, నేను ఏదో చేయి మీద జస్ట్ అట్లా కాటు పెడతాను.
తిరిగి నరుకుతండి ఖచ్చితంగా, మామూలుగా నరకను
మీరు నాకు ఏసునామం హీలింగ్ చేయాలి, ఏసునామం హీలింగ్ చేయాలి మీరు, అంతే.
కాదయ్యా. మీరే నేను మీకు విషయం చెప్పనా? ఒక్క విషయం చెప్తాను, యేసు నామంలో హీలింగ్ చేయాలి అంతే కదా, అంతే కదా.
చెప్పండి చెప్పండి, అంతే.
మీరు రండి,
ఏడికి చెప్పండి, వస్తా, డెఫినెట్గా వస్తా సార్.
మీరు రండి, నేను మిమ్మల్ని ఒకసారి నరుకుతా.
ఎక్కడ చెప్పండి, మీకు అడ్రస్ ఇవ్వండి, నేను డెఫినెట్గా వస్తా
ఆగయ్యా, నేను మిమ్మల్ని నరుకుతా.
సార్, డెఫినెట్గా.
హీలింగ్ అవుతారో అవరో చూద్దాం
నన్ను నరికి హీలింగ్ చేయాలి, ఇది కమిట్మెంట్.
ఖచ్చితంగా. అయ్యో
సరే, ఎక్కడికి రావాలి చెప్పండి. నేను ముందే అగ్రిమెంట్ రాసుకున్నాము, నన్ను నరికిన తర్వాత నువ్వు హీలింగ్ చేయాలి, ఓకేనా?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఓకేనా? ఇప్పుడు నువ్వు హీలింగ్, నేను నిజంగా ఇగో హిందూ మతం కోసం నేను చావడానికైనా సిద్ధం, నీతో చంపించుకోవడానికైనా నేను సిద్ధమే. నువ్వు నన్ను నరకాలి, నువ్వు, నేను ఒకటి మాట చెప్తున్నా వినండి, ఇగో వినండి వినండి ఇక్కడ వినండి, నన్ను నరికించుకోవడానికే సిద్ధమే, కానీ నేను మా వాళ్ళని తీసుకొని వస్తా, నేను నీకు గొడ్డలు ఇస్తా, నన్ను బ్రతికించే బాధ్యత నీది, నన్ను నరికి నువ్వు హీలింగ్ చేయాలి, ఓకేనా?
మంచి పని చెప్పండి. తప్పకుండా.
తప్పకుండా, ఓకేనా? కమిట్మెంటే కదా, కమిట్మెంటే కదా.
కాదు మరి మీరు పోతే, మీరు
ఎవరు? నేను పోతా, అది నేను తీసుకెళ్ళి బొక్కలు దెంగుతారు, అక్కడ మా వాళ్ళు ఉంటారు, నిన్ను దెంగుతారు, నరికి దెంగుతారు తర్వాత.
ఎక్కువ మాట్లాడదాం, మంచి మాట్లాడితే బాగుంది, మంచి మాట్లాడదాం.
అదే అదేంటన్నా, నువ్వు హీలింగ్ చేస్తా అంటేనే కాదు, నీ దగ్గర అంత శక్తి ఉంటుంది.
నేను ఒక్క మాట నేను నీతో జాగ్రత్తగా మాట్లాడుతున్నాను.
తమ్ముడు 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 ఇక్కడ ఏంటండి, నేను నీకు నువ్వు పోతే అంటే నీ మీద నమ్మకం లేనట్టు, నీ యేసు మీద కూడా నమ్మకం లేనట్టే. పర్వాలేదు, అట్లనే ప్రూవ్ చేస్తావు కదా, అట్లనే ప్రూవ్ అయినట్టే కదా.
ఇదో ఒక విషయం ఏంటంటే, నీలాంటి అయితే ప్రభు
వినండి వినండి, ఇప్పుడు మా అయ్యా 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 తమ్ముడు, ఒకసారి మార్కు 16:16 చూసారా ఎప్పుడైనా? మార్కు 16:16 విన్నారా?
ఏది? అవును
ఏమనుంది? నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును.
అవును
ఆయన నామమున పాములు ఎత్తి పట్టుకుందురు, మరణకరము అయినది ఏది త్రాగినా గాని మనుషులు వాళ్ళకు హాని చేయదు అని ఉంది.
అవును.
ఇలా ఇవన్నీ నమ్ముతావు?
కాదు, అరే చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి వినండి, నేను నా సొంత వాక్యాలు, నేను నా సొంత వాక్యాలు కాదు ఇది.
నేను మీరు చెప్పేదాకా నేను మౌనంగా ఉంటా, చెప్పండి.
నేను సరే ఇవన్నీ వద్దు, పామునైతే ఎత్తి పట్టుకుంటావా? పోనీ పాము తీసుకొచ్చిస్తే పట్టుకుంటావా?
ఓకే, అయిపోయిందా?
చెప్పు.
ఇప్పుడు బ్యాప్టిజం తీసుకున్న ప్రతి కూడా పాములు ఎత్తుకుని పట్టుకోవాలా?
అరే చెప్పాడయ్యాడా శుభ ఏమన్నాడు?
ఆడేమన్నాడు?
ఏమన్నాడు చదువు నువ్వు.
క్లారిటీగా వినండి.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును
కదా కదా. ఈ రక్షించబడిన వాడికి ఇగో వినండి బ్రదరా, పాములు ఎత్తి పట్టుకుంటారంటే 24 గంటలు ఎత్తి పట్టుకుని ఉంటారు ఏంటి?
ఎవరు నువ్వు బాప్తిసం తీసుకోలేదా? 24 గంటలు ఎందుకు పట్టుకుంటారా?
అలాంటి అవి ఎదుటికి వచ్చినప్పుడు,
అది ఆడ ఉందా అట్లన్నీ, ఆడ ఉందా అలాంటివన్నీ?
అవి ఏంటది
ఆడ ఎత్తి ఎదుటింగి వస్తే ఎత్తి పట్టుకుంటారా ఏడన్నా?
ఎదుటికి వస్తే ఏంటయ్యా?
ఎదురుంగి వస్తాయి అవి, రా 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 ఎదురుంగి వస్తాయి అవి.
ప్రమాదం పొంచి ఉన్నప్పుడు జరిగే సిచ్యువేషన్ అది.
ప్రమాదం ఎందుకయ్యా? ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందిన వానికి రక్షించబడును అని చెప్తే ఆడెవడన్నా వచ్చినట్టుంటాయా? ఏం చెప్తారండి మీరు?
ఏంటది?
మీరు దేనికి కమిట్మెంట్ ఉండదు మీకు. ఆమె కాదు, మీరు నేను ఏదో గుంటూరులో చూసి ఆమె నరికి ఆమె హీలింగ్ పొందింది అంటే కాదు కాదు, ఆమె హీలింగ్ పొందిందని అబద్ధం చెప్తున్నావు నువ్వు.
కమిట్మెంట్ కాదు బ్రదరు, వాక్యం మాట్లాడుతున్నాం కాబట్టి వాక్యం మాట్లాడుతున్నాం. ఒక్క విషయం చెప్పేది నువ్వు.
సరే, హీలింగ్ ఎవడో ఒక ఆవిడ హీలింగ్ పొందింది అన్నావు కదా, ఆమె ముక్కలు ముక్కలు అవుతాయి, అసలు ఒంటి మీద రక్తం లేకుండా నరికాడు ఆయన బతికింది అంటావు. నేను తీసుకొచ్చి నిన్ను నరుకుతా అంటే నీకు డేరింగ్ లేదు. పోనీ నన్ను నరకరా బాబు అంటే నీకు డేరింగ్ లేదు. ఒకవేళ మా వాక్యాలు చదివి పాములు తీసుకొచ్చి పట్టుకుంటారంటే డేరింగ్ లేదు. ఎందుకయ్యా మీరు ఎవరిని మోసం చేస్తారు? ఎంతమంది కొంపలు కూలుస్తారు? ఇంకా దేవుడు అని నా బొక్కల దేవుడు, నీ దేవుడు నీ దగ్గర గట్స్ లేనప్పుడు మూసుకొని కూర్చోరా బేబర్సు నా కొడక.
ఎవడయ్యా? ఎవడు కొంపలు కూల్చాడయ్యా? క్రిస్టియన్ ఏ కాదు, పరిశుద్ధత లేనోడు ఎట్టబడితే మాట్లాడతాడు.
నీ దగ్గర డేరింగ్ లేనప్పుడు గుద్దనోరు మూసుకోరా రే, గుద్దనోరు మూసుకొని కూర్చో.
రే సరే నేను ఒక్క సరే సరే
ఎందుకురా సొల్లు వాక్యాలు చెప్తావు? నీ అమ్మ ఫాల్తు లంజోడక, లంజోడక, నీ అమ్మ ఫాల్తు పూకు దెంగ లంజోడక. ఈడంటే ఎవడో చెప్పిన సాక్ష్యం విని వచ్చి ఈడ చెప్తుండు లౌడకే బాల్. ఆమె ఫేస్ అన్న చూపించచ్చు కదా బేవర్సు లంజోడక.
జాగ్రత్త జాగ్రత్త,
ఆ లౌడలో జాగ్రత్త. ఏం బిక్తారా లంజోడక నీ అమ్మ గాలి కుత్త నీ దెంగ.
ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకో, అన్నీ గుర్తుపెట్టుకో.
అరే ఏట్రా ఏం బిక్తారా సుల్లిగా నువ్వు? నీ సుల్లిలో దేవుడు నువ్వు, నీ అమ్మ ఫాల్తు లంజోడక. చేతగానప్పుడు గుద్ద నోరు మూసుకొని ఉండాలి రా, అబద్ధాలు చెప్పొద్దు.
ఎక్కడ పడింది
నన్ను నరకరా అని చెప్పా, నీకు అవకాశం ఇచ్చా, నీకు గుద్దలో దమ్ము లేదురా.
ఇటు నీకు ఇంకో విషయం చెప్పేది నువ్వు
నువ్వు అడ్రా చెప్పరా వస్తా, నువ్వు నాకు కావాలంటే నన్ను నరకరా అని చెప్పా నీకు. నేను హిందూ మతం కోసం సావడానికైనా సిద్ధం, నువ్వు సిద్ధమారా?
మళ్ళీ తిరిగి వెళ్ళొచ్చునా?
బేబర్సు లఫుట్ నా కొడక, సొల్లు వాగుతావు, లౌడలో సాక్ష్యాలు అని చెప్తావు, గొర్రెలు అని చెప్తావు.
ఏంటది? ఇటు ప్రభు కోసం అన్ని వదిలిపెట్టుకొని వచ్చాను నువ్వు.
అరే గుద్దలో దమ్ముంటే చెప్పురా నువ్వు చెప్పురా. అరే రెండిట్లో ఏదో దేనికి సిద్ధమో చెప్పు.
ఏంటది?
నేను చావడానికి సిద్ధం, నువ్వు నన్ను చంపడానికి సిద్ధమా చెప్పు.
నిన్ను నేను చంపితే నాకేం వస్తుంది?
ఫాల్తు నా కొడక, ఫాల్తు ముండా కొడక, లౌడలో కథలు దింగుతావేట్రా నీ అమ్మ లౌడక చేతకాళ్ళు లంచోడక అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దురా రే.
సరేలే, ఇదిగో బ్రదరు, అన్ని వదిలిపెట్టినట్టు విను
ఏ ఇంద్ర అబద్ధ సాక్ష్యాలు చెప్తే గుద్ద మీద లంచోడక ఇంకోసారి నీ అమ్మ ఫాల్తు లంచోడక.
విను ఎనరా పనికి మళ్ళీ నువ్వు ఎనరాదు ఒకసారి
అరే పనికి మళ్ళీ లంచోడక, నీకు చేత కాదు మూసుకోరా రే.
సత్తారా, నీ కుటుంబం చచ్చిపోతారా ఇష్టం వచ్చినట్టు తిడితే.
నీ నా సుల్లి. అరే నేను అమ్మ నక్కని తిడుతున్నా, నిన్ను కాదురా దేవుణ్ణే తిడుతున్నారా. పిక్కోరా నీ దేవుణ్ణి అమ్మ నా బూతులు ఆడుతున్నా.
నువ్వు తిడుతున్నావురా,
నీకు గుద్దల దమ్ముంటే చేయించరా. అరే నీ గుద్దల దమ్ముంటే నన్ను చంపరా అరే లంచోడక.
నేనేం చేయించను?
నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే చంపరా నన్ను, నన్ను చంపరా బేవర్స్.
ఇదిగో నేను దేవుడు నిన్ను
అరే చంపరా. అరే పని పాట లేని అడుక్కు తినే ఎదవా, అబద్ధపు సాక్ష్యాలు చెప్పి అడుక్కు తినే ఎదవా, నిన్నే తీసుకెళ్లి దెంగుతారు.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎక్కడ కాదు, ప్రూఫ్స్ పెట్టు.
అడుక్కు తినే లంజోడుకురా నువ్వు. అబద్ధాలు సిగ్గు అనిపించట్లేరా నీకు?
ఇప్పుడు దీని మీద కేసు పెట్టగలను నీ మీద. ఇప్పుడు దీని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సిగ్గు అనిపిస్తుందా లేదా? సిగ్గు అనిపిస్తుందా లేదురా నీకు అసలు? కడుపు కన్నా తింటున్నావా, ఏం తింటున్నావురా?
This call is now being recorded.
నీ అమ్మ ఫాల్తు నాకు, నా లవడగుడు, నీ అమ్మ ఫాల్తు నా కూడా కొద్దిగా సిగ్గు శరం ఉండాలా మనిషికి?
ఓకే, ఇప్పుడు చెప్పు, నీ పేరేంటన్నా? పేరు
నా పేరా భార్గవ సేన భార్గవ్.
ఎక్కడా?
హైదరాబాద్ రా.
ఓకే ఓకే, Bhargava Sena అంటే ఏమైనా డీటెయిల్స్ ఆగు, నీ డీటెయిల్స్ ఏంటో చెప్పు చాలు.
నీకు చేతగాని మాటలు
ఏం
డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నా నా ప్రేరే రాత్రి దేవుడికి.
నాకు తెలుస్తానులే కానీ నువ్వు చెప్పమ్మా, నువ్వు డీటెయిల్స్ చెప్పన్నా అన్నా, నువ్వు డీటెయిల్స్ చెప్పన్నా.
నీకు నీ మాట్లాడతాడు కదా దేవుడు కాదు, నీతోటి అన్నా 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 నీ దేవుడు నీతోటి మాట్లాడతాడు కదా. నువ్వు నీకు చేత కాదని చెప్పరా, నీకు చేత కాదు, మీ దేవుడికి చేత కాదు, ఎందుకు చెప్తావు సొల్లు కవర్లు?
ఆయన ఇందాక మాట్లాడలేదు కదా, ఒకసారి నీ డీటెయిల్స్ చెప్పు చాలు. నీకైద్దా?
నాకెందుకు రా భయ్, నాకు దేవుడు అని నేను చెప్పాను, నాతో మాట్లాడతాడు అని చెప్పానా నీకేమన్నా?
నాతో మాట్లాడతారని చెప్పానా?
నాకు పబ్లిక్ పిచ్చిన కొడుకులు చేసి ఆడుకు దెంగి డబ్బులు దెంగడానికి రా మీ అన్ని ఏదో నాటకాలు.
సరేలే,
పని పాట లేని ఎదవలకు ప్రతి ఒడు 10 ఫెయిల్ అయిన 10th fail అయిన ప్రతోడు చెప్పే మాటలు ఇవి.
నేను
ఏవి? ఆమె నరికాడు, ఆమె ఫేస్ చూపించలేదు, ఆమె నెంబర్ ఇవ్వలేదు.
కంగారేం లేదు, త్వరలోనే ఆవిడ వీడియో వస్తుంది.
ఏనా బొంగులేదు నీ అమ్మ, సిగ్గులేదురా రే. ఏమన్నా మనిషిని ఒంటి మీద రక్త, ఒంటి మీద మాంసం ముక్క లేకుండా కోచిన ఆవిడ బతికినాది.
అమ్మ ఏ
ఎక్కడ చూపిరా ఆమెను ఒకసారి.
వస్తుంది, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఇగో ఒక్క ఒక్క విషయం ఒక్క నిమిషం చెప్తే నేను
ఫోన్ నెంబర్ అంటే చేత కాదు. అరే నన్ను నరకరా వచ్చి చెప్తాను, నేను గుద్దల దమ్ముంటే అది చేత కాదు. ఎందుకురా పబ్లిక్ ఇంత పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటారు? ఎన్ని ఎంగలప్పని చేసి, ఎన్ని ఎంగలప్పలని చేసి ఎందుకు వాడుకు ఆడుకుంటారు మీరు?
బాబా ఏయ్ అది నువ్వు విన్నప్పుడు ఎందుకు వేస్ట్ ఫీల్? అసలు ఫోన్ మాట్లాడటం తెలిసారు నీకు అసలు? ఎవడురా నువ్వు?
ఏడ్రా తెలిసేది నీకు అసలు?
ఫోన్ మాట్లాడరా కొంచెం మంచిగా.
నువ్వేనా అసలు అబద్ధాలు ఆడొచ్చారా అసలు? దేవుడు ఏం చెప్తారా?
అరే నేను అబద్ధం ఆడితే ఇదిగో ఇను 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 అబద్ధం ఆడాల్సిన అంత అవసరం ఏమీ లేదు.
అబద్ధాలు ఆడొద్దని చెప్తారు తెలుసారు. సిగ్గులేదు జరన్న, అడుక్కు తెంగండ్రా, అడుక్కు తెంగండి.
మీకుందా?
కాస్ట్లీ బట్టలు వేసుకొని దేవుడు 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 అని అబద్ధాలు చెప్పుకుంటూ సిగ్గు అనిపించట్లే కొద్దిగానన్నా? సిగ్గు అనిపించట్లేదా కొంచెమన్నా?
సరేలే, ఇటు ఒక్క మాట చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఏది ఏమైనా అబద్ధాలు ఆడాల్సిన అంత అవసరం లేదు.
నీకు నెంబర్ ఇవ్వడానికి పిచ్చలు ప్యాక్ అవుతున్నాయి ఈడ. ఎందుకు సొల్లుగా రోజు రాసుకొచ్చుకోవడము, స్క్రిప్ట్ రాసుకోవడం, దాని ముందు చెప్పడం, గొర్రెలకు వినిపించడం.
దేవుడికి
అరే దేవుడు మాట్లాడతాడంటే సైకోతత్వం రా. మనం దేవునితో మాట్లాడతాం, అది నీ ఆనందం కోసం దేవుడికి చెప్పుకుంటావు, అది పద్ధతి. కానీ దేవుడు వచ్చి నీతో మాట్లాడండి అనేది పిచ్చి అది. ఇక దేవుడు రోజు వచ్చి మాట్లాడతాడు, సైకోతత్వం.
దేవుడు కాదు, ఇప్పుడు దేవుడు వచ్చి మాట్లాడిండని ఎవరన్నారు?
అరే నీతో నువ్వు మీరు చెప్తారు కదా రోజు దేవుడు వచ్చి ఆవిడతో మాట్లాడాడు, ఈవిడతో మాట్లాడాడు, పిచ్చి పట్టిన లంచోడుకులు అంటే మనం దేవునితో మాట్లాడతాం, అర్థమైందా?
అందరిని అనమాకు, అందరు కాదు, అందరిని అడుగు. ఏయ్ బ్రదరు బ్రదరు బ్రదరు, నా మాట విను.
మనం దేవుని దగ్గరికి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి ఇండ్రా సోది నా కొడుకు తెలుసుకోకపోతే తెలుసుకో, తెలియకపోతే మనం వేస్ట్ పిల్ల నువ్వు రా వేస్ట్ నా కొడుకు.
ఏయ్ మౌనంగా వేస్ట్ ఫెలో, నువ్వు ఇను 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 ఒకసారి ఇను.
వేస్ట్ ఫెలో నువ్వు కానీ నేను
అరే బతకడం చేత కాదు, బతకడే.
ఫస్ట్ మనము దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి చెప్పుకుంటాం, మన బాధలు చెప్పుకుంటాం దేవుడికి, అంతవరకు ఓకే.
ఒరే నా మాట వినరా.
కానీ దేవుడే వచ్చి ఏకంగా మీతోటి మాట్లాడి వాక్యాలు చూపించి కళ్ళు బోల్డ్ వస్తాయి రా పిచ్చినా కొడక, అవన్నీ నిజాలు కావు. నాకు మొన్న బోల్డ్ అన్ని నిజాలు అవుతాయరా, కళ్ళు వచ్చినాయి అన్ని
కళ్ళు ఎవరు చెప్పారు? కళ్ళు ఎవరు చెప్పారు?
చెప్తారు కదా మీరు, అంత కళ్ళు వచ్చాడు దేవుడు వచ్చాడు అని.
ఏయ్ నువ్వు అందరు నన్ను మాకు, అందులో నన్ను కలప మాకు.
నేను అరే అరే నువ్వు దొంగ, ఏక్ నెంబర్ దొంగ అర్థమవుతుంది.
వాళ్ళు ఎవడు అన్నాడో అని అడుగు, ఎవరన్నారో వాళ్ళని వెళ్ళి అడుగు, ఎవరన్నారో వాళ్ళని వెళ్ళి అడుగు.
నువ్వు ఏక్ నెంబర్ దొంగ ఫ్రాడ్ నా కొడుకు అని క్లియర్ గా అర్థమవుతుంది.
నీవు పనికి మళ్ళీ మాటలు నా దగ్గర కాదు, ఎవరిని అడగాలో వాడిని అడిగెళ్ళి, నన్ను కాదు అడగాల్సింది, ఎవరిని అడగాలో అని అడుగు.
పనికి మాలినోడా సిగ్గులేదురా అర్థం పబ్లిక్ ఎందుకు ఇంత సైకో తక్కువ, ఎందుకు ఇంత మూర్ఖంగా మూర్ఖ చిత్తమాలు తయారయ్యారా మీరు?
నీకు ఒక్కటేంటంటే అసలు క్రైస్తవం మీద అంటే ఎందుకురా మీకు అంత ఇది?
అరే ఇలాంటి చెత్త సాక్ష్యాలు ఎందుకురా? మంచి మాటలు చెప్పరాదురా, అందులో ఏమైనా ఉంటే మంచి మాటలు చెప్పరాదురా.
సాక్ష్యాలు ఎందుకురా జరిగి ఇప్పుడు వద్దు నిన్న అరే అంటే నాకెందుకులే ఇది పోద్దు, కానీ
అరే కాదురా, నాలుగు మంచి మాటలు చెప్పరాదురా, నాలుగు మంచి మాటలు చెప్పాను ఏమన్నా? ఇలాంటి సొల్లు వాక్యాలు ఎందుకురా? ఎందుకు చెప్పు?
ఎందుకు జరిగిన విషయాలు ఎందుకు చెప్పకూడదు?
సాధ్యమయ్యే పనులేనా? ఆ సాధ్యమయ్యే పనులేనా? నువ్వు చేసి చూపిస్తే ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తారా, నేను మారుతారా, సిద్ధంగా ఉన్నారా? నేను సిద్ధంగా ఉన్నా.
నీకెట్లా నిన్ను ఎట్ట మార్చాలో దేవునికి తెలుసా?
నా చెయ్యి నరకరా, అరే నీకు ఆఫర్ ఇస్తున్నా, నా చెయ్యి నరకు తీసుకొచ్చి నీ ముందర పెడతా, నరికి నాకు హీలింగ్ చేయరా.
నిన్ను నరకాల్సి నాకు అంత అవసరం లేదు, కానీ నిన్ను ఏయ్
మరి గుద్దనూరు మూసుకోరా చేతగానప్పుడు. అరే బేకారు నా కొడక, చేతగానప్పుడు నీకు దెంగలేకపోతే గుద్దనూరు మూసుకో, అర్థమైందా? దొంగ సాక్ష్యాలు సొలు సాక్ష్యాలు చెప్పొద్దు.
దేవుడు ఉన్నాడు, కంగారేం పడమాకు.
నేను నమ్మలేదు, నాకు అతుక్కోలే. ఏ ఆగ్రా, నేను నమ్మలేదు, నాకు కత్తుకోదంటే నువ్వు నమ్మావు కదా, నీకు నిన్ను నరుకుతా, నీ చెయ్యి నరుకుతా, నువ్వు హీలింగ్ చేసి నన్ను అంటించుకోరా చూద్దా. ఏ ఆశీర్వాదం
అదే ఇటు ఒక విషయం చెప్పనా, దేవుణ్ణి ఎట్ట చెయ్యాలో, ఎవడు ఎవరిని ఎట్ట నరకాలో, ఎవరికి ఎట్ట చేయాలో దేవుడికి తెలుసు.
పిచ్చి పుక్కులు అరే పిచ్చి మనిషి అన్నప్పుడు కొద్దిగా సిగ్గుచరం ఉండాలిరా. ఏ ఏం లవడ తెలుస్తుంది అని పరీక్షకు నిలబడరా నువ్వు.
ఏ అది జరిగితే ఏంటి నీకుందా?
ఏ నీ దేవుని మీద నమ్మకం ఉందా? ఏ బాబు, దేవుని మీద నమ్మకం ఉందా నీకు? దేవుడి మీద నీకు నమ్మకం ఉందా?
నాకుంది.
నిలబడతావా పరీక్షకి?
ఏం పరీక్షకి నువ్వెవడువయ్యా పరీక్షించడానికి?
నేనే పెడతా చిన్న ఏ ఈ నరకుడు గిరకుడు వద్దురా నాయన, నీకు చిన్న బ్లేడ్ తీసుకొని ఒక కాటు పెడతా.
పరీక్షించడానికి నువ్వెవడువయ్యా?
ఏ అయినా నిన్నేం చంపేస్తా, నరికేంత కూడా అవుతుంది.
పరీక్ష సైలెంట్కి వెళ్ళరా బాబా.
చిన్న బ్లేడ్ తీసుకొని ఒక కాటు పెడతా, దాన్ని నువ్వు హీలింగ్ చేయాలి, హీలింగ్ చేయాలి, చట్మని పడుకోవాలి.
అసలు నువ్వు ఆగరా, నువ్వు కాదు, నువ్వే పరీక్షించడానికి నువ్వెవడరా అసలు?
ఇంకా నీ చేత కాకపోతే గుద్దనూరు మూసుకొని ఇంట్లో కూర్చోరా. ఎందుకురా ఈ సొల్లు వాక్యాలు?
మూసుకో, నువ్వు మూసుకో, సైలెంట్ మూసుకొని నువ్వు
ఏవి అద్భుతాలు అనేది జరిగితే నీ విషయంలో జరిగితే నువ్వు చెప్పు, నేను వచ్చి తోటి ఘాటు పెడతా, చిన్న ఘాటు పెడతా, నువ్వు ఇమ్మీడియట్లీగా ప్రేయర్ చేసి దాన్ని అతికించుకోవాలి, కనిపించకుండా చేయించుకోవాలి.
ఏంటది? నా దేవుడు చేయాలంటే చేస్తాడు రా, జరిగించాలంటే నా దేవుడు చేయాలంటే చేస్తాడు.
సిద్ధమా? సిద్ధమారా? సిద్ధమా? సిద్ధమా? గుద్దనోరు మూసుకోబోయి, గుద్దనోరు మూసుకో, ఇంకా కింద మీద మూసుకొని పెట్టుకో.
ఏందా? సరేలే, అయ్యో ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ, అరే ఈ మాట గుర్తుపెట్టుకో, ఈ మాట గుర్తుపెట్టుకో.
సిగ్గులేదురా జరగనా ఎందుకురా మనుషులు? అరే మీలాంటి వాక్యాలు వింటే ఎవడైనా నిజంగానే దొరికితే నా దేవుడు నన్ను కాపాడతాడని ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా కొట్లాడితే తీసుకెళ్ళి, అరే ఎవడ్రా మతం మాది, ఎవడ్రా నరికింది వాళ్ళను, ఎప్పుడు నరికారా చెప్పురా, కేసు ఉంటది కదా చెప్పు, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది అది కూడా డీటెయిల్స్ తీస్తా చెప్పురా.
నేను ఇగో నీకు ఈ విషయం ఒక విషయం చెప్తాను, అదిగో నేను నిన్ను నా మాట విను, ఇదే చెప్తా నేను, అదే నేను అదే చెప్తాను నేను రా.
రే ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో నరికారా నేను ఇక్కడ ఏ పోలీస్ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో నరికారు ఆమె నాకు చెప్పు, నేను చూపిస్తా.
లఫోట్ నేను చెప్పేది రా లఫోట్ ఇను, నేను చెప్పేది
కాదు, ఎక్కడ జరిగింది చెప్పు, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆమెను నరికారు, ఆయన తీసుకెళ్లి జైలు వేసారు, అది చెప్పు నాకు, నాకు చెప్పు.
అరే మడపగాడిదా నేను చెప్పేది నువ్వు. ఒరే మడపగాడిదా ఎనరా,
నీ అమ్మ బేవర్స నా కొడక, అన్ని సొల్లు మాటలు సోదిరి మాటలు అడక తెంగ నా కొడక, రోడ్ల మీద అడక తెంగ రా.
అరే ఎనరా, ఒరే మడపగాడిద ఎనరా, నువ్వు ఎంత గాడిద మొహోడు వేరా నాయన.
వాళ్ళ అసలు అలాగనే చూడండి రా, వాళ్ళు పద్ధతిగా అడుక్కుంటారు, మీరు తెల్ల బట్టలు వేసుకొని అబద్ధాలు చెప్పుకుంటూ అబద్ధాలను ప్రచారం చేసుకుంటూ బతుకుతున్నారా మీరు.
అరే బతుకులలో పరిశుద్ధం ఉండదురా, ఎందుకురా?
ఆ లవడా ఉంది నీ బతుకులో, అన్ని అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు.
సరేలే, ఎవరు ఏం చెప్తా ఇది ఒకటి నేను ఈ మాటిను ఈ మాటిను ఈ మాటిను నీ కుటుంబం నువ్వు జాగ్రత్త, నువ్వు నీ కుటుంబం జాగ్రత్త,
అమ్మ పరిశుద్ధం అంట, ఏం పరిశుద్ధం అంట, దానికి అర్థం తెలియదు, తాడు లేదు, పొందలేదు. ఏందయ్యా బొక్క నీది నీది. అరే డిబేట్కి వస్తారా? అరే నా యాపలు కూడా నువ్వు అరే చేతనైతే అరే ఎప్పుడు రా, ఎప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి చెప్పరా, పోను ఉంటా చెప్పురా చెప్పురా చెప్పురా, ఎప్పటి నుంచి జాగ్రత్త ఉండాలి చెప్పురా, ఎప్పటి నుంచి జాగ్రత్త ఉండాలి చెప్పురా.
నీ ఇష్టం. అది ఎప్పుడైతే అది ఇప్పుడు సేపటికో తెలియదు కానీ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త,
నీకు గుర్తు అరే అరే ఇప్పుడు నేనంటా ఇండ్రా, ఇక్కడ ఇండ్రా, నేను ఎప్పటిదాకా జాగ్రత్తగా ఉండాలి, నీ గుద్దల దమ్ముంటే పలానా రోజు వరకు నీకు పని అయిపోతాను, టైం చెప్తా నేను తెలుసుకుంటా.
Wait and see.
నా లౌడసి వచ్చి నువ్వు చీకు నాది, నువ్వు ఏసుగాడు ఇద్దరు వచ్చి చీకురి అప్పుడైతే నీ అమ్మ చేత కాదు మొడ్డ నీ ఫాతులు అంజోడులారు చెప్తారు సుళ్ళు కవర్లని.
సరే కంగారే ఉందిలే ఉండు.
సిగ్గుండాలిరా కొద్దిగా మనిషి బతకడానికి, సిగ్గు అనేది ఉండాలి కొద్దిగా. అబద్ధం నిజం చెప్పండి, అందులో ఉన్న వాక్యాలు ఎంతో బోల్డ్ మంది తిమ్మిని బమ్మి చేస్తుర్రు. ఇలాంటి వాక్యాలు నరికిర్రు కొడుతుర్రు అని చెప్పిన వాళ్ళని నరికినా కానీ దేవుడు నామంకి వెళ్తే మహిమ కలుగుతాయి. సిగ్గున్నాదిరా చెప్పుకోనికి. ఇలాంటి వాటి జరుగుతాయా జరుగుతాయా అసలు ఎవరినన్నా? నీకే యాక్సిడెంట్ అయింది హాస్పిటల్, మొన్న వీడెవడు ఈ పేరే పేరు దొంగల ముఠ అధ్యక్షుడు అని పేరేం పేరు అజయ్ బాబు గారు పోయి హాస్పిటల్లో పడితే సిలిండర్లు ఎక్కిచ్చారు. వారికి ఎందుకు లేపలేరా దేవుడు?
నీకు అలాంటి వాళ్ళే కట్టురా, నీకు అసలు ఆలే బూతులు తిట్టేవాడు అయితే రా నీకు.
కాదు కాదు కాదురా, ఇప్పుడు అజయ్ ఏ కరీంద్ర అజయ్ బాబు గారిని నరికాడు, అజయ్ బాబు గారిని నరికి నన్ను అబద్ధాలు ఆడాడు.
అరే నీ ఇప్పుడు అరే నాతో కాదు కానీ నిన్ను నిన్నేమనలే కానీ
ఈయన పేరేం పేరు మన జాన్ బాబు హాస్పిటల్ వాడి సిలైన్లు ఎక్కించుకున్నాడు.
ఒక విషయం ఏంటంటే, నీకు అజయ్ బాబు కట్టు, నీకు అజయ్ బాబు కట్టు, హనీ జాన్సన్ కట్టు, నీకు వీళ్ళు బాగా కట్టురా, విజయ్ కుమార్ వీళ్ళు కట్టు.
ఈయనవే జాన్ బాబు హాస్పిటల్ వాడి సిలైన్లు ఎక్కించుకున్నాడు. మరి ఆయనకు ఇంట్రా బాబు ఇంట్రా ఇంట్రా జాన్ బాబు కూడా హాస్పిటల్కి వెళ్ళిండు, నువ్వు కూడా వెళ్తావు జ్వరం వస్తే, నేను కూడా వెళ్తా, ఇక తేడా ఏముందిరా?
అరే నాతో కాదురా, నేను నిన్నేం అనలేనురా, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిజ దేవుడు బొక్కడు అంటారు, దేవుడే తేడా ఏముందిరా?
ఒక్కసారి అజయ్ బాబుతో ఫోన్ చేసి ఎత్తే మాట్లాడరా. అరే ఒకసారి అజయ్తో మాట్లాడట్లే.
అందరికి హాస్పిటల్ అవసరమే, అందరికి హాస్పిటల్ అవసరమే.
అరే అజయ్ బాబుతో ఒకసారి మాట్లాడరా, నాతో కాదు, నేను నిన్నేమనలేనురా.
ఆడు ఏక నెంబర్ చోరు లంచోడు కాడు, ఏక నెంబర్ చోరు లంచోడు కాడు.
అరే నిన్ను నేనేమనలేనురా, నీకు అంటే నాతో కాదురా, అజయ్ బాబుతో మాట్లాడు.
డబ్బులు తినాక నానా సంఖ్యలు నాకు కలపరావని కలుపు, నా నెంబర్ కూడా బ్లాక్ లో పెట్టా.
అరే నేను కలపడమేందిరా, నువ్వు చెయ్యిరా బాబా, భయం వేస్తుందా?
అంతా మటన్ కత్తితోటి వచ్చి నరికారట.
అరే నీకు భయం వేస్తుందా?
ఎవడికిరా ఎవడికిరా?
మరి చెయ్యిరా, నువ్వు చేసి మాట్లాడరా.
నా నెంబర్ ఆల్రెడీ బ్లాక్ లో ఉందిరా వాడికి. నేనంటే వచ్చారా వాడికి?
అబ్బా అబ్బా అబ్బా, అరే నీకు విషయం తెలుసా?
బ్లాక్ లో ఉంది అంటే వాడికి. చెప్పురా విషయం తెలుసా నీకు?
నీకు విషయం అరే నేను ఇన్రా, ఒరే నువ్వు ఎనరా, అరే నువ్వు అరే మడపగాడిద మండాలు కూడా.
తెలుసా విషయము నీకు తెలుసా? అరే నీకు తెలుసా ఇంద్రా
అరే నీకేం తెలుసురా?
నీకు తెలుసా విషయము?
ఇనరా ఫస్ట్, ఇప్పుడు ఫస్ట్ ఇనరా.
వినరా వినరా, నువ్వు వినరా ఫస్ట్.
అరే అరే
వాడిని మటన్ కత్తి పెట్టి నరికితే ఓఆర్ఎస్ తాగి బయటపడ్డాడు వాడు. సిగ్గుండాలి చెప్పనికి అబద్ధాలు చెప్తా.
ఇన్ను ఒక్క మాట చెప్తే నువ్వు, నా వరకు నేను చెప్తాను, అందరిలాగా అడుక్కోటానికి రాల.
నువ్వు అడుక్కోవడానికే వచ్చావు, కొత్త బిచ్చగాడివి.
ఇన్ను ఇనరా రే, నువ్వు విను. సరే సారీ, నేను అరే అంటకుండా నాకు తప్పు, నువ్వు నా సహోదరుడు అంటావు.
అబ్బో వచ్చాడయ్యా పెద్ద ప్రతిభ శిరోమణుడు.
ఇను నేను అయ్యి ఎనరా బాబు, మళ్ళీ ఎందుకు ఇవన్నీ?
మొత్తం చెత్త మీరు లంగాలేపి లుంగి డాన్స్ ఆడేది.
మంచిగా చెప్పేది వినరా, మంచిగా చెప్పేది వినరా.
ఏందిరా బొక్క నువ్వు చెప్పి అరే అబద్ధాలు చెప్పకండి రా, బతకండి రా, మీకు బతుకు తెలియదా?
ఇను నేను ఎప్పుడైనా చెప్పేది విను, అక్కడ జరిగిన వాళ్ళ జీవితంలో నేను రేపొద్దున నువ్వు చెప్పిన దానికి కూడా నేను క్లారిటీగా ఒకటి చెప్పాలనుకుంటున్నా.
అది మాయమాటలు చెప్పకండి. ఏమై నాకేం చెప్పావు?
నువ్వు అడిగావు కదా పోలీస్ స్టేషన్ యొక్క ఫిర్యాదు, నేను పోలీస్ స్టేషన్ యొక్క ఫిర్యాదు ఆవిడది ఇనరా బాబా, ఇన్ను నేను చెప్పేదాకా ఇను.
అది కాదు, నువ్వు నా చెప్తా రికార్డ్స్ పెట్టరా బాబు. ఇప్పుడు నాకు చూపాను.
ఆ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు గుంటూరు ఇను, ఆ మంగళగిరిలో ఉన్న దాని ఫిర్యాదు ఆవిడ అడిగే కూడా నేను క్లారిటీగా ఆ రోజు కేసు అయ్యింది, వాడు జైల్లో పెట్టాడు.
అదే ఏడా ఏడా
ఇనరా రే నువ్వు ఇన్ను, ఇన్నాక నువ్వు ఏదైనా మాట్లాడు. అవన్నీ కూడా అమ్మ ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ తో సహా తీసుకుంటారు. ఎందుకంటే రేపు 1వ తారీఖు 2వ తారీఖు మన దగ్గర ఇంచుమించు 1500 2000 మంది మధ్యలో మీటింగ్ జరుగుతుంది.
నాకు చూపిస్తావా?
ఇనిను మన దానికి ఇనిను ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా వస్తున్నారు.
బాబు. నీ దగ్గర సినిమా లేక, నీ దగ్గర సినిమా లేక ఇవన్నీ కవర్లన్నీ చెప్తారు.
ఇను అరే ఇన్రా బాబా నువ్వు ఇన్ను, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వస్తున్నారు.
నీకు దగ్గర సినిమా లేదు. వాడు
ప్రతి ఒక్కరి ముందు అరే ఇన్ను, ప్రతి ఒక్కరి ముందు కూడా ఆవిడ ప్రూఫ్స్ తో సహా.
నీ దగ్గర సినిమా లేదని అయిపోయింది ఇప్పుడు. నీ దగ్గర సినిమా లేదని అయిపోయింది, ఇంకెందుకురా నాయన సొల్లు కవర్లు?
అరే బాబు నువ్వు వినరా,
నీ దగ్గర సొల్లు, నీ దగ్గర మ్యాటర్ లేదని అర్థమైపోయింది. రేపు సారీ బాయ్ గుడ్ నైట్.
నేను చెప్పేది నువ్వు ఇప్పుడు ఇదిగో నా మాటిను, నువ్వు వినాలి, నువ్వు వినాలి, నువ్వు వినాలి, నువ్వు వినాలి.
నీ బంటారా రికార్డు వెళ్ళిపోతుంది, టమాటా రికార్డు వెళ్ళిపోతుంది. Bye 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 bye. Okay okay తీసుకురా తీసుకురా పెట్టు, నేను కూడా పెడుతున్నా.
proofs తో సహా తీసుకురాబోతున్నారు. నేను యూట్యూబ్ లో పెడుతున్నాను, నువ్వు క్లారిటీగా చూడు. నీకు గాని దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు రా. 1, 2వ తారీఖు 2 రోజులు మీటింగు, 1500 2000 మంది మధ్య మీటింగ్ జరుగుతుంది.
ఓహో ఓహో నీకు కాదురా బాబు, అరే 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 బాబు బాబు విను, కాదురా 2000 మంది మధ్యలో నీకు ధైర్యం వస్తుందా?
ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు. ఆవిడ సాక్ష్యం చెప్పబోతున్నారా. అట్లా కాదు, అట్లా కాదు. నేను ఒక్కరినున్నా అట్లాగే మాట్లాడతా, 2000 మంది ఉన్నట్టే మాట్లాడతా.
కాదురా, నీ నిజంగా నీ ధైర్యానికి హ్యాట్సప్ రా బాబు. 2000 మందిలోకి వస్తే మాట్లాడతావా నువ్వు?
లేదు లేదు అన్నా అన్నా నా మాట అన్నా ఇను, అట్లా కాదు, నేను అట్లా కాదు, నేను మంచిగా స్వీకరిస్తా.
నేను 2000 మంది కాదురా, 2000 మందిలోకి వస్తే నీకు ధైర్యం వస్తుంది.
ఇటు ఇటు నిన్ను
నీకు 2000 మందిలో అరే నేను నువ్వు అనుకున్నంత క్రూరుని కాదురా. నువ్వు పర్మిషన్ ఇస్తేనే బ్లేడ్ తో ఇట్లా గీస్తారా అని చెప్పాను నేను. నాకు హీలింగ్ చేయరా అని బాబు.
అన్న అట్లా కాదు. నేను చెప్పింది ఏంటంటే ఆ రోజు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఇటు
నీలాగా వచ్చి తొలి నీలాంటి డబ్బులు దండుకోవడానికి మనసులో పువ్వు వేసుకొని ఇలాంటివి అక్కర్లేదు మాకు.
నువ్వు ఆఫ్టర్ ఆల్ ఇక్కడ నేను చెప్పేది నువ్వు ఆ రోజు నీ ఒక్కడి ముందు కాదు కదా, నేను అనేది ఏంటంటే అంతమంది
నిజం మీద నిలబడాలి, నిజం మీద నిలబడాలి. అవి గొర్రెలు రా, పక్కేసిపోతారా బాబు. గొర్రెలు గొర్రెలు ఏం చెప్పినా వింటాయి.
ముందు రుజువులతో సహా ఇను రుజువులతో సహా చూపించాలని ఆశతో ఆవిడ ఆల్రెడీ
లేదు మొయ్య. సరే పెట్టు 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 సరే పెట్టు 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 నాన్న, పెట్టు.
పెట్టడం కాదు. ఆ రోజు నువ్వు కూడా నిన్ను ఎంత ప్రేమగా ఆహ్వానిస్తాను తెలుసా, నిన్ను నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాను, నిన్ను నేను ఏమన్నా అంతకైతే నిన్ను అంతకైతే అన్నా నీకు నేను రూమ్ కూడా తీసుకుంటా, నేను నీకు రూమ్ కూడా తీసుకుంటా.
సరే ఓకే, చర్చికి రమ్మన్నా వస్తా తమ్ముడు, నేను చర్చికి రమ్మన్నా వస్తా తమ్ముడు. రైట్, ఓకే ఓకే, డన్ డన్ తమ్ముడు, డన్.
1 2 గుర్తుపెట్టుకో. ఆ రోజు నిన్ను నేను ప్రేమగా ఆహ్వానిస్తున్నా.
నెంబర్ సేవ్ చేసుకో తమ్ముడు, నెంబర్ సేవ్ తమ్ముడు. ప్రేమగానే వస్తా, నెంబర్ సేవ్ చేసుకో, నెంబర్ సేవ్ చేసుకో.
సరే గుర్తుపెట్టుకో, 1 2 ఫిక్స్ అయిపో.
ఓకే, 1 2 ఓకే డన్, సేవ్ చేసుకో, సేవ్ చేసుకో.
సరే ఓకే ఓకే, మాట్లాడదాం, ఆ రోజే మాట్లాడదాం.